ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఇద్దరు వ్యక్తులు నీ ముందుకు వచ్చి చేతులు జోడించబోతున్నారు బిడ్డ. వారెవరు, వారు ఏం చేయబోతున్నారో ఇప్పుడే తెలుసుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఎవరైతే నీకు అత్యంత సన్నిహితులుగా ఉంటారో వారే ఇప్పటి కాలంలో నీకు మోసం చేశారన్నది బాగా తెలుసు కదా. వారి వల్ల నువ్వు చాలా నష్టపోయావు, నాకు బాగా తెలుసమ్మా. కానీ నువ్వు అనుకుంటూ ఉండవచ్చు, బాబా నీకు అన్నీ తెలిసినప్పటికీ కూడా నన్ను ఇలా బాధ పెడుతూ ఉన్న వారిని కూడా చూస్తూ ఉన్నావు కదా, వారికి ఎలాంటి శిక్ష కూడా పడ్డం లేదు. అసలు నువ్వు అనుకోవచ్చేమో నేను అలా చూస్తూ ఉండడానికి గల అర్థమేమిటో, ఎందుకలా చూస్తూ ఉండిపోతున్నానంటే వారికి పలానా వారు చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతుంటారు. కానీ అంటే వారి పని వారు మాత్రమే, అంటే నువ్వు మాత్రమే మధ్యలో ఆపేసుకుని వారు పెట్టేటటువంటి బాధలు కావచ్చు, ఇంకా అక్కడే ఆగిపోయి వారి వల్ల నీ పనిని నువ్వు సక్రమంగా సజావుగా చేసుకోలేక ఎన్నో ముప్పతిప్పులు పడుతూ ఎదుర్కొంటున్నావు బిడ్డ. ఒకటి చెప్పనా, వారి వల్ల నీకు ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే, అన్ని సమస్యలైనా సరే వాటిని పట్టించుకోకుండా నీకు నువ్వుగా ముందుకు వెళ్ళిపోవాలి. నీకు నువ్వుగానే ఆత్మధైర్యాన్ని కలిగి ఉండాలి. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలమ్మా. అలాగే వారికి ఎదురు తిరగడం అంటే నువ్వు తిరిగి వారితో ఏదైనా వాదన పెట్టుకోవాలని అర్థం కాదమ్మా. వారికి బుద్ధి వచ్చేలాగా నీ పని నువ్వు మౌనంగా చేసుకోవాలని ఎన్నోసార్లు చెప్పాను కదా. ఎప్పుడు కూడా ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళాలి. ఇతరుల విషయంలో కూడా జోక్యం చేసుకోవడం అంత మంచిది కాదు. అది ఎవరికైనా సరే ఇతరులను బాధ పెట్టేంత వరకు అర్హత లేదమ్మా. ఇతర విషయాల్లో జోక్యం చేసుకున్నంత అవసరం కూడా లేదు. ఇతరుల కుటుంబ సభ్యులతో వాళ్ళు బాధపడుతూ ఉంటే వాళ్ళ మధ్యలో దూరి ఇంకా మనం ఎప్పుడు కూడా పెద్ద సమస్యగా మారకూడదు. ఎందుకంటే ఇప్పుడున్న కాలంలో ప్రతి ఒక్క కుటుంబంలో ప్రతి ఒక్క మనిషికి, ఎవరైనా భూమి మీద జీవిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నష్టాలు, కష్టాలు, అలాగే సంతోషాలు అనేటటువంటివి సర్వసాధారణంగా వస్తాయమ్మా.
ప్రతి ఒక్కరూ కష్టంలో మన తలదూర్చకూడదు. అలానే ప్రతి ఒక్క సంతోషం చూసి ఓర్వ లేకుండా ఉండకూడదు. ఎవరికి ఆ దేవుడు ఆ భగవంతుడు ఏ విధంగా ప్రసాదించాడనేది మాత్రం చాలా ముఖ్యమమ్మా. కాబట్టి భగవంతుడిచ్చిన జీవితాన్ని తప్పకుండా అందరూ గడుపుతూ ఉండాలి. సమాజంలోని ఒక మంచి గౌరవం ఉందమ్మా. మీ వారు కావచ్చు, సన్నిహితులు కావచ్చు, నీ చుట్టూ ఉన్నవారు ఎవరైనా సరే నిన్ను హేళన చేయవచ్చు. లేదంటే నిన్ను నీ పనిని సజావుగా సాగనివ్వకుండా నిన్ను ఎన్నో అంటే ఎన్నో రకాలుగా అడ్డుపడచ్చు. అవన్నీ కూడా పట్టించుకోవద్దని ఎన్నోసార్లు చెప్పాను కదా. అలా పట్టించుకుని ఆగిపోవడం వల్ల నీకే నష్టం జరుగుతుందని వాళ్ళు చెయ్యవలసినటువంటి పనిలో వారి విజయాన్ని సాధిస్తారు. నువ్వు నీ గమ్యాన్ని చేరుకోలేక అక్కడే ఆగిపోయి వారు చేసినటువంటి హేళనకు మధ్యలోనే ఆగిపోయి బాధపడుతూ ఉంటావని నీ లక్ష్యాన్ని ఎప్పటికీ కూడా చేరుకోలేవు బిడ్డా. కాబట్టి ఒకటి చెప్తున్నాను చూడు, ఎప్పుడు కూడా ఒకరి మాటల్ని పట్టించుకోవద్దు. నీ మనసుకు ఏది నచ్చితే ఆ పని చేసుకుంటూ వెళ్ళిపో. అలాగే నీ లక్ష్యం కోసం అంటే నీకొక లక్ష్యం ఉందని నాకు తెలుసమ్మా. ఆ లక్ష్యాన్ని చేరుకున్నంత వరకు ఎవరు నిన్ను ఎంత ఇబ్బంది పెట్టాలని చూసినా, ఎవరు నిన్ను ఎంత హేళన చేయాలని చూసినా అవన్నీ పట్టించుకోవద్దు. అలా నువ్వు పట్టించుకున్నప్పుడు నీకు ఎప్పుడు కూడా వారి ఆలోచనలతో లేదంటే వారు నిన్ను చేసేటటువంటి హేళనతో ముందుకు వెళ్ళలేకపోవచ్చు, అక్కడే ఆగిపోవచ్చు కదా. వారిని కూడా నువ్వు అంటే వారికి కూడా కావాల్సింది అదే కదా బిడ్డ. నీ మనసుని ఎలా అయినా సరే బాధ పెట్టి నిన్ను నీ లక్ష్యాన్ని ఎప్పుడు కూడా చేరుకునేలాగా చేయకుండా వారు చేసే పనుల ద్వారా వారి విజయాన్ని సాధిస్తారు. నువ్వు ఎప్పుడు కూడా అపజయం పాలయ్యి అటు ఇటు కదలలేక ఎటు పోలేక ఏం చేయాలో అర్థం కాక ఆ భగవంతుడిపై భారం వేసి ఏడుస్తూ కూర్చుంటావు. నువ్వు చేయాల్సినటువంటి పనిలో ఎలాంటి ఆటంకాలు వచ్చినా సరే ముందుకు వెళ్ళిపో బిడ్డా. మిగతాదంతా కూడా నేను జాగ్రత్తగా వెనకే ఉండి నడిపించేటటువంటి బాధ్యత నాది. నీకు నాపై ఎనలేనటువంటి ప్రేమ, నమ్మకం ఉందని నాకు తెలుసు. ఇప్పుడు నువ్వు బాధపడుతూ ఉండొద్దు. ఎప్పుడు కూడా కష్టాలనేవి ప్రతి మనిషికి కూడా సర్వసాధారణమని గుర్తించి నువ్వు నీ లక్ష్యాన్ని చేరుకో అంటే నీ నమ్మకాన్ని నువ్వు ఒమ్ము చేసుకోకుండా జాగ్రత్తగా నీ సాయి మీద నువ్వు అపారమైనటువంటి భక్తి శ్రద్ధలతో నమ్మకముంచి నీ పని నువ్వు సజావుగా చేసుకుంటూ ముందుకు వెళ్ళావనుకో, ఎప్పుడు కూడా నిన్ను ఎవరైతే హేళన చేశారో, ఎవరైతే నవ్వారో నిన్ను చూసి, అటువంటి వారే నీ ముందుకు వచ్చి చేతులు జోడించే అంటే నీ ముందుకు వచ్చి సహాయం కోసం చేతులు జోడించే రోజులు కూడా వస్తాయి బిడ్డ. నువ్వు అది మాత్రం నేను ఖచ్చితంగా చెప్తున్నాను. నిన్ను ఎవరైతే బాధ పెడుతున్నారో, నిన్ను ఎవరైతే ఎగతాళి చేస్తున్నారో వారందరికీ కూడా నువ్వు ఇదే విధంగా బుద్ధి చెప్పాలి.
అలా చెప్పాలంటే ఇప్పటి నుంచి నీ పని నువ్వు సరిగ్గా సక్రమంగా చేసుకుంటూ వెళ్ళిపో. ఎప్పుడు కూడా బాధపడకుండా నీ జీవితాన్ని నీ గమ్యాన్ని చేరుకునేలా చేసుకో. వారందరికీ కూడా బుద్ధి చెప్పాలనుకుంటే ఇప్పుడు ఉండే పూర్తి సమయాన్ని కేటాయించి ఆ సమయంలోపు నీ పని నువ్వు పూర్తి చేయాలనేటటువంటి ఒక నిర్ణయాన్ని నువ్వే తీసుకో. జాగ్రత్తగా అమలుపరిచేందుకు నువ్వు తప్పకుండా ఒక మంచి నిర్ణయాన్ని ఈరోజు తీసుకోవాలమ్మా. అందులో నీకు ఎన్ని అపజయాలు, ఏదైనా నీకు సజావుగా సాగలేకపోయినా సరే, ఏదైనా సరే గుచ్చుకున్నా సరే ఓర్చుకో. ఓపికగా పట్టి శ్రద్ధా సబూరితో సహనంగా స్వీకరించు. ఎలాంటి కష్టం రాకుండా ఏదైనా సమస్య ముందుకు వస్తుందని అనుకునే లోపే ఆ సమస్య నిన్ను దూరం చేసేలా చేస్తాను. సంతోషంగా నీ జీవితాన్ని నేను గడిపేలా చేస్తానమ్మా. ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో నువ్వు నీ కుటుంబం అష్టైశ్వర్యాలతో ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని ఎప్పుడు కూడా నీ సాయి తండ్రి నీ నుంచి కోరుకుంటాడు. ఇంతవరకు ఎన్నో కష్టాలు, ఎన్నో సమస్యలు, ఎన్నో బాధలు అనుభవించిన నీకు ఇకపై అన్ని సంతోషాలు తెలియపరచడానికి నీ సాయి నీకు అభయం ఇస్తున్నాడమ్మా. ఎప్పుడు కూడా నాపై పూర్తి నమ్మకాన్ని ఉంచుకో. ఒక సమస్య వెళ్ళిపోయిందనే లోపు ఇంకొక సమస్య నువ్వు పాలుద్రోలు. నువ్వు నాతో ఎంత నమ్మకం ఉన్నా సరే నేను నీపై కూడా అంతే ప్రేమను నమ్మకాన్ని ఇవ్వగలను కదా తల్లి. నీకు ఎంత ధైర్యాన్ని ఇచ్చినా సరే ఏం లాభం చూడు. ప్రతిరోజు కూడా ధైర్యంతో ఏం జరుగుతుందో ఏం జరుగుతుందో అని బాధపడుతున్నావే తప్ప సమయానికి నా పని నేను పూర్తి చేయగలను, నా బిడ్డ నా వెంటే ఉండి నాకు ధైర్యాన్ని కలిగించలేకపోతున్నాను అని ఎప్పుడు కూడా నీ ఆత్మను శుద్ధి చేసుకోలేకపోతున్నావు. ఎప్పుడు కూడా బాధపడితే ఇలా గడుపుతూ ఉన్నావు. ఇప్పుడైనా సరే సంతోషంగా ఉండని పదే పదే చెప్తున్నాను. నువ్వు ఉండలేకపోతున్నావు బిడ్డ. నీ ఆత్మస్థైర్యాన్ని నువ్వే పోగొట్టుకుంటున్నావు. ఎవరో ఏదో అన్నారని నీ జీవితాన్ని వదిలేసుకుంటావా బిడ్డా? ఇప్పుడు నేను చెప్పినట్టుగా నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళిపో. ఎవరైతే నిన్ను అవమానపరిచారో, హేళన చేశారో ఆ వ్యక్తులే నీ ముందుకు వచ్చి చేతులు జోడించబోతున్నారు బిడ్డా. నీ దగ్గర సహాయం కొరకు ప్రాధేయపడి వేడుకుంటారు బిడ్డా. అలాంటి స్థానానికి నువ్వు రావాలి. అలాంటి స్థానానికి నువ్వు రావాలి అంటే నువ్వు ఎంత కష్టపడాలో నీకు తెలుసు కదా బిడ్డా. కాబట్టి నీ సాయి తండ్రి మాటలు ఎప్పుడు కూడా పెడచెవిన పెట్టకుండా జాగ్రత్తగా ఆచరించి సంతోషంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.